హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది మా ఇంట్లో ఉన్న పపాయ మొక్క. ఈ మొక్కకి మొగ్గలు వచ్చేసి పువ్వులు వచ్చేస్తున్నాయి. అంటే ఇది కాయలు కాయదు, ఇది మొగ చెట్టు అన్నట్టు. మొగ చెట్టుకే ఇలా వస్తూ ఉంటాయి. రెండు మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఇది గింతే ఉంది ఆల్రెడీ. పిట్ట కొంచెం కూతగన్నం అన్నట్టుగా దీనికి ఆల్రెడీ మొగ్గలు వచ్చేసి పువ్వులు వచ్చేస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. దీనికి మరి ఒకే మొగ్గ వచ్చేస్తుంది. ఇది కూడా మరి మొగదవుతుందో ఆడదవుతుందో తెలియకుండా అటు ఇటుగా వచ్చేసినాయి ఈ మొగ్గలు. దీన్ని పర్ఫెక్ట్గా మనం మొగదని చెప్పలేము ఈ మొక్కని. కానీ ఈ మొక్కను మాత్రం మొగదని క్లారిటీగా చెప్పొచ్చు. ఈ మొక్కను మన తోటలో నుంచి మనం తీసేయొచ్చు అన్నమాట. అదిగో మన తోటలో ఉన్నటువంటి పెద్ద పపాయ మొక్క. ఇక్కడ నుంచి కింద నుంచి కాయలు కాసుకుంటూ వెళ్ళి అక్కడ గుబురుగా కాయలు ఉన్నాయి. ఇది మన తోటలో ఉన్న పపాయ పెద్ద మొక్క. వా దాని దంటకి ఇప్పుడు చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇంకా మన తోటలో చిన్న పపాయ మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి, అక్కడ అలాగా ఇంకా ఉన్నాయన్నమాట పపాయ మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ మొక్కనైతే మనం ఇప్పుడైతే తీసేస్తాము. తీసేస్తే సరిపోతుంది. ఇక పీకి పడేస్తే అయిపోతుంది మనకి. దీనికి కాయలు రావు కదా, ఉంచడం వేస్ట్ అనమాట. అందుకని పీకి పడేస్తే అయిపోతుంది friends. Okay friends, bye bye.